Hello friends, ఇక్కడ మీరు చూస్తున్నది గాంధీ స్మారక మండపం. దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కన్యాకుమారిని గాంధీజీ 2 సార్లు సందర్శించారు. అలాగే గాంధీ అస్థికలలో ఒక దానిని ఇక్కడ ఉంచి ఖననం చేశారు. అంటే ఆయన అస్థికలను సముద్రంలో కలిపారు. అందుకు జ్ఞాపకార్థకంగా కన్యాకుమారిలో ఈ గాంధీ స్మారక మండపాన్ని కట్టించారు. అలాగే ఈ మండపానికి సూర్యునికి కూడా కొంచెం సంబంధం ఉంది. అదేంటనేది మీకు తెలుసుకోవాలంటే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే. అలాగే కన్యాకుమారిలో ఇంకా మనం ఏం చూడవచ్చు అనేవి తెలియాలన్నా మీరు ఛానల్లో చెక్ చేయాల్సిందే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోయేది ఏం లేదు. Thank you.